వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు జక్కంపూడి గణేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం రాజమహేంద్రవరం జీవకారుణ్య సంఘంలో యానాపు పరశురాం ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధులకు చీరలు, దుస్తులు పంపిణీ చేశారు. వృద్ధులకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా యానాపు పరశురాం, మంచు ప్రవీణ్ మాట్లాడుతూ యువనేత జక్కంపూడి గణేష్ పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఏడాది కూడా జక్కంపూడి గణేష్ జన్మదిన వేడుకలు నిర్వహించామన్నారు. జక్కంపూడి గణేష్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పరశురాం ఫ్రెండ్ సర్కిల్ నాయకులు రోషన్, ప్రవీణ్, రవికుమార్, క్రాంతి, నజీర్ ఫ్రెండ్ సర్కిల్ కొంతమూరు ప్రసన్న, శేఖర్, సతీష్, సంజు, బాలు, దీపు, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జక్కంపూడి గణేష్ అన్నకి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక నారాయణపురం వద్ద గల జీవకారుణ్య సంఘంలోని వృద్ధులకు, పేదలకు అన్నదానం మరియు వారికి కావలసిన వస్త్రాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సేవా కార్యక్రమంలో ముందుండే యానా పరిశ్రమ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని గణేశానికి మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
నాయకుడైన జక్కంపూడి గణేష్ గారికి పుట్టినరోజు సందర్భంగా గౌతమి జీవకారుణ్య సంఘంలో భోజనం ఎలా ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా పెడతాం జరిగింది. అలాగే
హ్యాపీ బర్త్డే గణేష్ అన్న, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే గణేష్ అన్న.
అందరూ ఏంటి వచ్చారు?
ఓకే.
హ్యాపీ బర్త్డే గణేష్ అన్న.
గణేష్ అన్న.
క్రాంతి ఎలా వచ్చాను? దా పొట్టిదా ఇచ్చారా? క్రాంతి ఇచ్చావా? రోజు ఇచ్చాను.
ఓకే.
పర్సనల్ పర్సనల్ గారు వడ్డించండి, వడ్డించండి.